Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా జనవరి ఇరవై ఒకటి, జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన అంశాలని డిస్కస్ చేసుకుందాం. మరి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈరోజు వార్తలు ఉన్నటువంటి మొదటి అంశం, ఏ రాష్ట్రంలో తొమ్మిదవ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ ఐఐఎస్ఎఫ్ను నిర్వహించారు? Option A Punjab, option B Bihar, option C Haryana, option D Meghalaya. మరి దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి హర్యానాలో నిర్వహించారు. మరి దీనికి వివరణలోకి వెళ్ళిపోతే హర్యానాలోని ఫరీదాబాద్లో జనవరి పదిహేడు నుంచి ఇరవై వరకు ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై మూడు నిర్వహించారు. దీనిని సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి జితేంద్ర సింగ్ ప్రారంభించారు. మరి ఈ యొక్క ఈ సంవత్సరం థీమ్గా మనం చూస్తే అమృత్ కాలులో science and technology public outreach అనేటువంటి పేరుతో దీన్ని నిర్వహించారు. మరి ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు దేశాలు కూడా పాల్గొన్నాయి. ఫ్రెండ్స్, ఇంతవరకు ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్లో ఇతర దేశాలు పాల్గొనలేదు. మొదటిసారిగా ఇరవై రెండు దేశాలు ఈ సైన్స్ ఫెస్టివల్లో పాల్గొన్నాయి. మరి దీనికి సంబంధించి ఒక క్వశ్చన్ ఉంది. ఎనిమిదవ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ లేదా ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై రెండు ఎక్కడ జరిగింది అని అంటే మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగింది. సో ఇది తొమ్మిదవ ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ సంబంధించిన ఇన్ఫర్మేషను. మరి థీమ్ ఏంటంటే అమృతకాలంలో science and technology public outreach అనేటువంటి ఈ థీమ్తో ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై మూడును నిర్వహించారు. అంటే రెండు వేల ఇరవై మూడుది రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించారన్నమాట. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే ఏ సంస్థ ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్ యొక్క టైటిల్ స్పాన్సర్షిప్ను గెలుచుకుంది? Option A Tata, option B Jio, option C Airtel, option D V I. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ టాటా. మరి వివరణలోకి వెళ్ళిపోతే టాటా గ్రూప్ మరో ఐదేళ్ల కాలానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఐపీఎల్ స్పాన్సర్షిప్ హక్కులను చేజెక్కించుకుంది.
ఇందుకోసం రెండు వేల ఐదు వందల కోట్లను చెల్లించనుంది. సో అంటే ఈ ఐదేళ్ల కాలానికి రెండు వేల ఐదు వందల కోట్లు చెల్లించనుంది. మరి ఏడాదికైతే ఐదు వందల కోట్లు చెల్లించనుంది. ఐపీఎల్ చరిత్రలోనే ఇది అత్యధికం అని చెప్పి మనకుంది. మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఐపీఎల్ స్పాన్సర్గా ఉన్న టాటా గ్రూప్ ఏడాదికి మూడు వందల యాభై కోట్లే చెల్లించేది. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఏం చేస్తుంది ఇది? సో ఒక ఏడాదికి ఐదు వందల కోట్లతో టైటిల్ స్పాన్సర్షిప్ను చరిత్రలోనే ఐపీఎల్ చరిత్రలోనే ఇది అత్యధిక ప్రజెంట్ ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే, ఇటీవల ఏ దేశానికి చెందిన smart lander for investigating moon slim lunar ల్యాండర్ను చంద్రునిపై విజయవంతంగా దింపింది? Option A Germany, option B Japan, option C Russia, option D China. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి జపాన్. మరి వివరణలోకి వెళ్ళిపోతే, ఇప్పటి వరకు చంద్రుడిపై ల్యా ల్యాండర్ని దింపిన దేశాలు అమెరికా, రష్యా, చైనా, భారత్ మాత్రమే చంద్రుడిపై ల్యాండర్ను దించగా ఇప్పుడు ఐదో దేశం కూడా చంద్రునిపై ల్యాండర్ దింపింది, అదే ఈ యొక్క జపాన్ దేశం. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే, ఏ దేశం డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ లేదా ప్రపంచ సుందరి పోటీలకు ఆతిథ్యం ఇవ్వనుంది? Option A Bharat, option B America, option C Pakistan, option D France. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ భారత్. దీనికి వివరణలోకి వెళ్ళిపోతే, డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ వేడుకలు ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి మార్చి తొమ్మిది వరకు ఢిల్లీలోని భారత మండపం మరియు ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించనున్నారు. ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత ప్రపంచ సుందరి పోటీలకు భారత్ వేదికగా నిలుస్తుంది. సో ఇప్పుడు జరిగే ఈ మిస్ వరల్డ్ వేడుకలు డెబ్బై ఒకటోవి ఎక్కడ జరుగుతున్నాయంటే భారత్లో జరుగుతున్నాయి. మరి భారత్ ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ వేడుకలకు ఆతిథ్యం ఇస్తుందంటే ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత ఆతిథ్యం ఇస్తుంది. మరి మరొక అంశంలోకి వెళ్ళిపోతే, గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు ర్యాంకింగ్స్ ప్రకారం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్మీగా ఏ దేశం నిలిచింది? Option A China, option B Russia, option C Bharat, option D America. So దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి అమెరికా. మరి వివరణలోకి వెళ్ళిపోతే ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎగ్జామ్లో అడగొచ్చు. ఈ సంస్థ అంటే ఏ సంస్థ ఇక్కడ?
ఈ యొక్క గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ అనేటువంటి సంస్థ పవర్ మిలిటరీ స్ట్రెంగ్త్ ర్యాంకింగ్స్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ప్రపంచ దేశాల్లోని సైనిక శక్తికి సంబంధించి ర్యాంకింగ్స్ విడుదల చేసింది. మొత్తం నూట నలభై ఐదు దేశాలు సైనిక శక్తి సామర్థ్యాలను ర్యాంకింగ్స్గా విడుదల చేసింది. ఇందులో ఒకటో స్థానంలో అమెరికా, రెండో స్థానంలో రష్యా, మూడో స్థానంలో చైనా, నాలుగో స్థానంలో భారత్ నిలిచాయి. సో అంటే ఫస్ట్ ఫోర్ కంట్రీస్లో మన భారత్ కూడా ఉంది. ఆ తర్వాత స్థానాల్లో దక్షిణ కొరియా ఐదో స్థానంలో, ఆరో స్థానంలో యూకే, ఏడో స్థానంలో జపాన్, ఎనిమిదో స్థానంలో తుర్కియే, తొమ్మిదో స్థానంలో పాకిస్తాన్, పదో స్థానంలో ఇటలీ నిలిచాయి. సో అంటే టాప్ టెన్లో మంది ఫోర్త్ ప్లేస్ ఉందన్నమాట. అంటే అమెరికా అమెరికా రష్యా, చైనా తర్వాత భారత్ ఉంది. మరి ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది, ఇంపార్టెంట్ అంశం. ప్రపంచంలో మిలిటరీ శక్తి బలహీనంగా ఉన్న దేశాల జాబితాను కూడా విడుదల చేసింది. ఈ జాబితాలో మొదటి స్థానంలో భూటాన్ నిలిచింది. సో మిలిటరీ శక్తి బలహీనంగా ఉండే దేశం ఏదంటే మొదటి స్థానంలో భూటాన్ ఉంది. సో బలమైన మిలిటరీ శక్తి వచ్చేసరికి అమెరికా, బలహీనమైనటువంటిది భూటాన్ అనేటువంటిది మనకు నిలిచాయి. సో ఫ్రెండ్స్, ఇవి డిసెంబర్ జనవరి ఇరవై ఒకటి ఇరవై రెండుకు సంబంధించినటువంటి current affairs ఇవి సంబంధించి. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.